నమస్కారం, Palakoderu news కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తోంది Palakoderu news. ఇది సామాన్యుడి వార్తా స్రవంతి.
భీమవరం BNI ఆదిత్య చాప్టర్ 1 వారాంతర సమావేశం భీమవరం టౌన్ హాల్ మినీ కాన్ఫరెన్స్ హాల్లో మంగళవారం డి రంగరాజు అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో లయన్స్ క్లబ్ కార్యదర్శి లయన్ బొండా రాంబాబు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. బిఎన్ఐ ఒక మాల్ లాంటిదని, ఈ మాల్లో అన్ని బ్రాండెడ్ వస్తువులతో పాటు నిత్యావసర వస్తువులు, బిల్డింగ్ మెటీరియల్స్, కూరగాయలు దొరకటంతో పాటు డాక్టర్స్ మరియు మెడికల్స్, అన్ని రకాల ట్రెండ్ యజమానులు ఒకే వేదికపై ఉంటూ వారి సేవలు అందరికీ అందించడం అభినందించదగ్గ విషయమన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు వెంకటరత్నం, కార్యదర్శి శ్రీమతి హని, ఎల్విహెచ్ ముఖేష్ జైన్, చొప్పర్ల గుప్తా, కోట్ల వెంకటేష్, ఓలేటి లక్ష్మణరావు, కురిశెట్టి నాని, నిర్మల రవి, బొండాడ కాంత్, KVSN Raju, doctor KV Subbaraju, doctor Aishwarya, doctor Gopinath, doctor Sujalalitha, morning coffee club సభ్యులు కోట్ల నాని, భట్టిప్రోలు శ్రీనివాసరావు, కనగర్ల రామకృష్ణ, మానేపల్లి వెంకన్నబాబు, బిఎన్ఐ సభ్యులు పాల్గొన్నారు.
ఆలోచనలో నేను పడ్డాను. కానీ ఒక సంవత్సరం 3 మాసాల్లోనే అనుకోని రకంగా నా నమ్మకాన్ని తలకిందులు చేసి ఈ రోజున ఇంత అత్యద్భుతంగా ఉందంటే ఈ బిఎన్ఐ సంస్థ చాలా బాగా జరుగుతుందని చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే దానికి చిన్న ఉదాహరణ, 60 మంది మెంబర్స్తో ఈ షాపు క్లోజ్ చేసి రెండో షాపు కూడా ఓపెన్ చేసాం. దాంట్లో 20-25 మంది జాయిన్ అయ్యారని అంటే భీమవరంలో BNI సంస్థ గ్రాండ్ సక్సెస్ అయిందని చెప్పడంలో సందేహం లేదు. ఒక రకంగా నాకు ఆలోచన వచ్చింది. మనం హైదరాబాద్లో అలాంటి మెట్రోపాలిటన్ సిటీలో మన మాల్స్ చూస్తూ ఉంటాం, మాల్స్.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.